Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ఠ the beast 29 episode యార్. ఎదురుగున్న వశిష్ఠను చూడగానే గబాలు లేచి నిలబడి సార్ అంటూ వణికే స్వరంతో పిలిచింది. మమ్మ my hero అంటూ తల్లి కాళ్ళని చుట్టేసి కేరింతలు కొట్టింది మిన్ను. మమ్మ అనే పిలుపు విని వసి గుండెలో పెద్ద అగ్నిపర్వతమే బదలై లావా కళ్ళలో నుండి ఎగచిమ్మింది. ఎర్రగా మారిపోతున్న అతడి కళ్ళను చూసి వణికిపోతూ సార్ అది నేను చెప్పేది వినండి అంటూ ముందుకు అడుగు వేసింది ప్రజ్ఞ. బ్యాక్ స్టెప్ వేసి అగ్నిహోత్రులా చూస్తున్నాడు. మిన్నుని వెతుక్కుంటూ వచ్చిన పూజ వసీని చూసి హాయ్ సార్, మీరు షాపింగ్కి వచ్చారా అంటూ నవ్వుతూ విష్ చేసింది. మిన్నుని వేలుతో చూపిస్తూ తను ఎవరు పూజ, I mean ఎవరి డాటర్ అని అడిగాడు. తన మనసు నిజాన్ని నమ్మలేక అది ఏ జోకు అయి ఉంటుందనే హోప్తో వసి సార్ తను ప్రజ్ఞ బేబీ అంటూ చిన్నగా చెప్పి వసి నెత్తిన 10 కిలోల RDX bomb పడేసింది పూజ. తలంతా గిర్రెను తిరుగుతూ పోతుండగా నిలబడే శక్తి లేనట్లు అతడు తడబడి తల విదిలించి ఒకే చూపు ప్రజ్ఞకు విసిరి స్పీడ్గా వెళ్ళిపోయాడు వశిష్ఠ. సార్ సార్ అంటూ వెనుకే పరుగు తీసింది ప్రజ్ఞ. వాయువేగంతో వెళ్ళిపోయాడు అక్కడి నుండి వసి. వెనుకే మిన్నుని ఎత్తుకుని వచ్చి what happen baby అంటూ భుజం మీద చెయ్యి వేసి అడిగింది ఏదో అనుమానం కలిగిన పూజ. ఇక్కడ పూజకు తెలియదు ప్రజ్ఞ వశీల లవ్ గురించి. మిన్నును చూసి తన బాధను గుండెలో దాచేసి ఫేక్ స్మైల్తో నథింగ్ బేబీ అని, ఇది నచ్చిందా బంగారం అంది మిన్ను చేతిలో టైం చూసి ప్రజ్ఞ. నా హీరో ఎందుకు వెళ్ళిపోయాడు మమ్మ అంటూ బిక్కమొహం పెట్టింది మిన్ను. నీ హీరో ఏంటే బుడంకాయ్, మా సార్ నీకెలా తెలుసు అంటూ అయోమయంగా అడిగింది పూజ. అది మరేమో మేము చెయ్యి వెనక్కి తిప్పి ఆ ఊర్లో ఉన్నాము, అప్పుడు టాయ్స్ తీసుకున్నామా, అప్పుడు హీరో నన్ను ఎత్తుకుని టాయ్స్ తీసి ఇచ్చాడు అంటూ రకరకాల ఎక్స్ప్రెషన్స్ పండిస్తూ పట్టి పట్టి చెప్పింది మిన్ను. ఇవేమీ తన చెవికి ఎక్కడం లేదు. కోపంగా వెళ్ళిన వశిష్ఠ రూపమే కన్నుల్లో నిలిచిపోయి గట్టిగా ఏడ్చేసి తన గుండె భారం దించుకోవాలనే కోరికని బలవంతంగా ఆపుకుని వెళదామా అంది వాడిపోయిన మొహంతో ప్రజ్ఞ. మూవీకి వెళ్దామన్నావు కదే, పఠాన్ డిషున్ డిషున్ యాక్షన్ మూవీ అంటూ మిన్ను పూజ ఇద్దరు చేతులతో చిన్నగా ఫైట్ చేశారు. నాకు హెడేక్గా ఉంది ప్లీజ్ అంది రిక్వెస్ట్గా ప్రజ్ఞ. ఓకే కమాన్ మిన్ను పాప అంటూ తీసుకెళ్ళింది ప్రజ్ఞ. వెనుకే వెళుతూ ఒక్కసారి నేను చెప్పేది వినొచ్చు కదా, మరీ అంత ఆవేశం ఎందుకు అనుకుంటూ వెళ్ళింది ప్రజ్ఞ. కోపం బాధ మిక్స్ అయి బయటకు ఎగతన్ని కార్ని ఎంత స్పీడ్గా డ్రైవ్ చేశాడంటే ఎవరైనా అడ్డం వస్తే స్పాట్ డెడ్ అవడమే కాదు పీస్ పీస్ అయ్యేంతగా వచ్చాడు. ఇంటికి రావడం రావడమే హాల్లో ఉన్న కాస్ట్లీ వస్తువులను చిమ్ముకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు. తన రూమ్ నుండి బయటికి వచ్చి చూసింది మహా. పగిలిన వస్తువులను చూసి కంగారుగా వసి రూమ్కి వెళ్ళింది. రూమ్ అంతా తిరగబెట్టేస్తూ ఆ అంటూ అరుస్తూ హెయిర్ని చేతులతో పట్టుకుని లాగేసుకుంటూ అరిచాడు వసి. ఏం జరిగింది నాన్న అంటూ టెన్షన్గా అడిగింది మహా. మౌనంగా చూస్తూ సోఫాలో కూలబడి దోసిళ్ళలో మొహం దాచుకుని ప్రజ్ఞని తన మమ్మ అనే దృశ్యం కళ్ళ ముందు మెదలగానే మనసుని కత్తితో కసకస పొడి చేసినంత పెయిన్ కలిగి దవడ కండరాలు గట్టిగా బిగిస్తూ తనలో రేగే జ్వాల ఆర్పుకునే దారి లేక అల్లాడిపోయాడు వశిష్ఠ. నాన్న అంటూ మృదువుగా పిలిచి ఏమైంది నాకు చెప్పవా, ఎలా ఉన్నావే అందే లాలనగా మహా. మామ్ అంటూ ఆమెను హత్తుకుపోయి కళ్ళ నుండి జలపాతాలు పారించాడు పెయిన్ తట్టుకోలేక. మహా మరింత భయపడిపోతూ నాన్న ఏమైంది అంటూ మరింత పొదుముకుంటూ వెన్ను నిమురుతూ, మామ్ ఈ పెయిన్ భరించలేకపోతున్నాను, ప్రేమిస్తే ఎంత మోసం మామ్ అని బొంగురుపోయిన స్వరంతో అడిగాడు వసి. ప్రేమ మోసం అనగానే ఆమె గుండె వేగం హెచ్చింది. టెన్షన్ పడుతూ వసి ఏమంటున్నావు నువ్వు? ఎస్ మామ్, నమ్మి ప్రాణంగా భావించిన వాళ్ళని చీట్ చేయడానికి మనసు ఎలా వస్తుంది మామ్ మీ ఆడవాళ్ళకి అన్నాడు వసి. రే తలతిక్క కొడక, మొదలు చివర లేకుండా ఏంటి అర్థం లేని మాటలు అంటూ చిన్నగా కసిరింది మహా. కళ్ళు గట్టిగా మూసుకుని ప్రజ్ఞకి పాప ఉంది మామ్. ఆవిడ ఏమైనదో కూడా తనకు అర్థం కాక వాట్ అంటూ ఏం చెప్తున్నావు అంది. ఎస్ మామ్, తనకు మ్యారేజ్ కాలేదు, బట్ తనకు బేబీ ఉంది అన్నాడు. సుడిగుండంలో పడ్డవాడికి ఊపిరి ఎలా అందదో అలా బలవంతంగా ఊపిరి తీసుకుంటూ షాక్తో నిర్ఘాంతపోయి అది వినగానే మహా వణికే స్వరంతో నువ్వేం చెప్తున్నావు వసి అంది కంగారు పడుతూ. నిజం మామ్, తనకు బేబీ ఉంది, మనం ఫుటేజ్లో చూసిన బేబీ తన ఓన్ బేబీ అని. ఎందుకు మామ్ నా మనసు ఇంత క్రూయల్ ఆట ఆడింది అంటూ బేలగా చూశాడు వసి. కొడుకు మానసిక స్థితి ఎంతలా ఉందో ఆ తల్లి మనసుకు తెలిసి తన చుట్టూ చేతులు వేసి దగ్గరగా తీసుకుంటూ ఏమని వాదార్చాలో కూడా తెలియని తలడిల్లుతూ, ఆ రోజు తనే మ్యారేజ్ అవ్వలేదని చెప్పి హోప్స్ పెంచి తప్పు చేశానేమో అనే గిల్టీ ఫీల్ మనసుని కుదిపేస్తుంటే, సేమ్ టైం ప్రజ్ఞ మీద విపరీతమైన కోపం రేగి, ఛీ ఇంత చేట్రా ఆ అమ్మాయి, అందం అమాయకత్వం కలిగిన ఆ రూపం వెనక ఎంత క్రూరత్వం ఉందా అనుకుని తల్లిగా కొడుకు బాధ కనిపిస్తుంటే ఎదుటి వ్యక్తి కోసం సాఫ్ట్గా ఊహించలేని సగటు మనిషిలానే రియాక్ట్ అయింది మహా. మిన్నుని రాజ్యానికి అప్పగిస్తూ, చిట్టి తల్లి నువ్వు టాయ్స్తో ఆడుకో, మేము ఇప్పుడే వస్తాం అని పూజ తీసుకుని పక్కనే ఉన్న పార్కు వెళ్ళింది ప్రజ్ఞ. మాల్ నుండి డల్గా ఉన్న ప్రజ్ఞను చూసి బేబీ are you okay అంటూ లాలనగా అడిగింది పూజ. కళ్ళ నుండి బొటబటా కన్నీళ్లు కార్చేస్తూ పూజ అంటూ గట్టిగా హక్ చేసుకుని బోర్ని ఏడ్చేసింది. ప్రజ్ఞ అలా ఏడవగానే టెన్షన్ వచ్చేసి బేబీ what happen అంటూ తన చుట్టూ వేసి పట్టుకుని వెన్ను నిమురుతూ ఉండిపోయింది పూజ. ఎంత ఏడ్చినా తన బాధ తగ్గకపోగా మరింత పెరిగి మరింత ఉధృతంగా ఏడుస్తుంది ప్రజ్ఞ. ఇలా ఎంతసేపు ఏడుస్తావు బేబీ, ఫస్ట్ ఏం జరిగిందో చెప్తే నువ్వు ఏడ్చి ఏడుపు నాకు ఒక క్లారిటీ ఉంటుంది అని కళ్ళు తుడిచి వాటర్ పట్టించి సైడ్ బెంచ్ మీద కూర్చోబెట్టి ఇప్పుడు చెప్పు అంది పూజ. నాకు బ్రతకాలని లేదు పూజ అంది వెక్కుతూ ప్రజ్ఞ. ఆ మాటకి సరును కోపం పొంగుకు వచ్చి తమాయించుకుని ఓకే గుడ్, ఎందుకు చావాలని అనుకుంటున్నావు చెప్తే విని సంతోషిస్తాను.
ప్లీజ్ పూజ. ఏంటే ప్లీజ్? ఇంకోసారి అంటే నేనే చంపేస్తాను నిన్ను అంటూ గద్దించి, మ్యాటర్ చెప్పవే ఫస్ట్, నెక్స్ట్ నువ్వు చావడానికి హెల్ప్ నేను చేస్తానా కదా, నా దగ్గర బొచ్చుడు ఐడియాస్ ఏడ్చాయి ఇడియట్ అంటూ ఒకటి పీకింది ప్రజ్ఞ. కావాలంటే ఇంకో నాలుగు పీక్కో, ఈ పూజ అసలు ఫీల్ అవ్వదు అని. ప్రతిదానికి చావే పరిష్కారమా బేబీ? నాకు అదే ఈజీ అనిపిస్తుంది. ఏం పుట్టుకేనాది, ఏ రోజు నేను ఆ కాలేజీలో అడుగుపెట్టానో నా రాత తారుమారయ్యిందే అంది కన్నీళ్ళతో. గతించిన దాన్ని వెలికి తీస్తే ఇప్పుడు ప్రజెంట్ లైఫ్ పీస్ఫుల్ పోతుంది. సో దాని గురించి వదిలే, ఇప్పుడు వర్తమానం గురించి ఆలోచించు. నీ ఏడుపుకి రీజన్ ఏంటి తెలుసుకోవచ్చా? నాకు వశిష్ఠ సార్ అంటే ఇష్టమే, నువ్వు నా ప్రాణం, ఊపిరి, సర్వస్వం ఆయనే అంటూ ఒక బాంబ్ పూజనెత్తిన పడేసింది ప్రజ్ఞ. అది వినగానే ట్రాన్స్ఫార్మర్లో వేలు కాదు ఏకంగా తలై పెట్టినంత షాక్ తగిలి బెంచ్ మీద నుండి మీటర్ ఎత్తి ఎగిరి కిందకి పడింది పూజ. అయ్యో పూజ అంటూ లేవదీసింది ప్రజ్ఞ. ఏమే బేబీ, నేను ఎవరిని? నేను బ్రతికే ఉన్నానా? నాకు గుర్రం ఇడ్లీ తిన్నదా? నాకు మేత కావాలి, గడ్డి పట్రా, నేను అడవికి షికారుకు పోవాలి, నా గాడిదని సిద్ధం చేయి అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడింది పూజ. నెత్తిన టంగును ముట్టి చంపేస్తా రాసుకెళ్ళి పిచ్చి వేషాలు వేస్తే అంది కోపంగా ప్రజ్ఞ. ఆవ్ బేబీ చంపేసింది అని నెత్తిరుద్దుకుంటూ, మరి నువ్వు షాక్తో చంపేసే మ్యాటర్ చెప్తే నేను ఇలానే మెంటల్ కండిషన్ కోల్పోతానే. ఎంత దొంగ పిల్లవే, ఎంత హ్యాపీ న్యూస్ ఇంత లేట్గానా చెప్పేది ఈడియట్ అంటూ కసింది పూజ. బేబీ అని సాడ్ ఫేస్తో పిలిచి వెక్కిళ్ళు పెడుతూ, సార్కి మిన్ను గురించి తెలియదే అంది ప్రజ్ఞ. అప్పటి వరకు సంతోషంగా ఉన్న పూజకి వాస్తవం కళ్ళ ముందు మెదలగానే విపరీతమైన బాధ తన్నుకు వచ్చి బేబీ అంటూ హత్తుకుని మాల్లో వసి ఎందుకు అంతగా నొక్కి ప్రశ్నించాడో మైండ్లో రివైండ్ అవగానే సార్ కూడా నిన్ను ప్రేమిస్తున్నారా అని అడిగింది. ప్రాణం కంటే ఎక్కువగా లవ్ చేస్తున్నారు పూజ. ప్రజ్ఞను వదిలి మరి ఫస్ట్ డేనే సార్కి నిజం చెప్పవలసిందే బేబీ, భయం వేసిందే అని జరిగిందంతా చెప్పి, నేను తప్పు చేశానా పూజ అంటూ బేలగా అడిగింది ప్రజ్ఞ. లాంగ్ బ్రీత్ తీసుకుని, తప్పు అంటే తప్పే బేబీ, నువ్వు నిజం నిర్భయంగా చెప్తే ఆయన మనసు నిజంగా నిన్ను బలంగా కోరుకుంటే యాక్సెప్ట్ చేదునేమో. ఇప్పుడు చూడు వసీ సార్ దృష్టిలో నువ్వు చీటర్లా కనిపిస్తున్నావు. పైగా సార్ మదర్కి కూడా నువ్వంటే అభిమానం, ప్రేమ ఉన్నాయి. అవన్నీ ఈ ఒక్క రీజన్తో తుడిచిపెట్టుకుపోతాయి. నీ క్యారెక్టర్ బంగారం అని మాకు తెలుసు, బట్ వాళ్ళకి తెలియదు కదా అంది పూజ. ప్రేమ అంటే నమ్మకం అంటారు కదే, ఆ మాత్రం నమ్మకం లేదా నా మీద సార్కి? ఆంటీ నా గురించి తప్పుగా అనుకుని ఉంటారు, నన్ను అసహించుకుంటారు కదూ, ఏంటే నాకే ఎలా జరుగుతుంది అని కన్నీళ్లు కార్చింది.
ఎస్ బేబీ, ప్రేమకు పునాది నమ్మకం. అది ఎదుటి మనిషికి మనం ప్రూవ్ చేయాలి. నీది స్వచ్ఛమైన ప్రేమ, అది నీకు దక్కుతుంది. నువ్వు భయపడకు. ఆవిడ కోపం చూపించడంలో తప్పే లేదు. తన ప్లేస్లో ఉంటే మనం అలాగే రియాక్ట్ అవుతాము, అది సహజం అని ఊరడించింది. అసలు నిజం తెలిసిన రోజున నీ ప్రేమ నీ దరి చేరుతుంది. కూల్, ఏడిస్తే సమస్యలు తీరవు, ధైర్యంగా ఫేస్ చేయాలి అంది పూజ. కెరటం గురించి వశిష్ఠ చెప్పింది మదిలో తలుచుకుని, ఎస్ నేను పోరాడతా, బెదర్ను, భయపడను, నా ప్రేమని నా లైఫ్ని దక్కించుకుంటా, ఏడ్చి వీకుకాను అంది దృఢంగా ప్రజ్ఞ. That's good baby, ఇదే స్పిరిట్తో దూసుకుపో, నేను నీ వెనకే ఉంటా అంది సైడ్ హగ్గిస్తూ పూజ. సమస్య వచ్చిందని ఏడుస్తూ ఉంటే అది తీరకపోగా మరింత జటిలం అవుతుంది అంతే. వశిష్ఠ నిజంగానే ప్రజ్ఞని దూరం పెడతాడా లేక పాజిటివ్గా రెస్పాండ్ అవుతాడో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.